ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో ఈరోజు 2025 సెప్టెంబర్ 26న నవరాత్రుల సందర్భంగా మా పూజా మందిర్లో ఒక పాట. మహినేలే తల్లివే మా దుర్గమ్మ, మమ్మేలా రావమ్మ కనక దుర్గమ్మ. మహినేలే తల్లివే మా దుర్గమ్మ, మమ్మేలా రావమ్మ కనక దుర్గమ్మ. నిండు మనసుతో నిన్ను కొలిచెదమమ్మా, మా చెంత చేరరావే మా దుర్గమ్మ. నిండు మనసుతో నిన్ను కొలిచెదమమ్మా, మా చెంత చేరరావే మా దుర్గమ్మ. నీవే దిక్కని మ్రొక్కితిమమ్మ, నీవే దిక్కని మ్రొక్కితిమమ్మ, కరుణించరావమ్మ మమ్ము కనక దుర్గమ్మ. మహినేలే తల్లివే మా దుర్గమ్మ, మమ్మేలా రావమ్మ కనక దుర్గమ్మ. ఈ భువిలోన నీవు నిలిచితివమ్మా, భక్తులను బ్రోవగా వెలసితివమ్మా. ఈ భువిలోన నీవు నిలిచితివమ్మా, భక్తులను బ్రోవగా వెలసితివమ్మా. శంకర రాణివే ఓ పరమేశ్వరి, శంకర రాణివే ఓ పరమేశ్వరి, మాతా నీకిదే మంగళహారతి. మహినేలే తల్లివే మా దుర్గమ్మ, మమ్మేలా రావమ్మ కనక దుర్గమ్మ. మహినేలే తల్లివే మా దుర్గమ్మ, మమ్మేలా రావమ్మ కనక దుర్గమ్మ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ పాటలు గిట్లా మీకు కావాలని అనుకుంటే Mahankali Annapurna Mangalaharathulu అనే నా ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా వినండి. లిరిక్స్తో సహా ఉన్నాయి, చూడండి.